Hi friends, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడిలో ఆ, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చివరి షాప్ అండి. ఆల్రెడీ బోర్డు మీద మన నంబర్ కూడా ఉంది. సో మీరు ఎవరు రాకంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఈసారి పండక్కి మంచి మంచి ఆఫర్స్ లో ధమాకా ఆఫర్స్ చాలా ఎక్కువ తెప్పించామండి. సో మనం అన్ని ఆల్ ఐటమ్స్, ఉప్పాడ పట్టు, ఫ్యాన్సీ పట్టు, అన్ని పట్టులో న్యూ న్యూ లేటెస్ట్ కలెక్షన్స్ అనేది మీకు చూపిస్తామండి. సో ఈ రోజు అనేది ఫస్ట్ వీడియో అనేది
ఫస్ట్ sarees
డిజైనర్ పట్టు అండి, బెనారస్ పట్టు అండి.
ఓకే,
ఇవి లేటెస్ట్ కలెక్షన్ ఇప్పుడు మార్కెట్లో వచ్చింది. సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఒక్క శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. I will
Nirmala Silks Vijayawada అండి. ఇప్పుడు ఫస్ట్ కలెక్షన్ లో మనకి క్రీమ్ అయితే ఓపెన్ చేస్తున్నారు with Cut work అండి.
have a close look madam. లవ్లీ శారీ అండి, చాలా అంటే చాలా క్లాస్ ఐటమ్ అండి.
ఇది పళ్ళు,
పళ్ళు వచ్చి శారీ మొత్తం క్లాసిక్ లుక్ అండి. క్లాసిక్ లుక్ అండి.
ఇక ఇదంతా శారీ, ఇది బ్లౌజ్.
ఇవన్నీ బ్లౌజ్ కట్టింగ్ పాయింట్ కూడా అస్సలు ఏమీ ఉండదండి, మొత్తం నిండగా వచ్చిందండి.
ఓకే, ఎక్కడ అసలు ప్లేన్ రాకుండా మొత్తం డిజైన్ వచ్చేసింది.
మొత్తం నిండగా వచ్చింది, డిజైన్ వచ్చింది. మొత్తం బెనారస్ పట్టు ఐటమ్ అండి.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ పంతొమ్మిది నుంచి రెండు వేలు ప్లస్ సైజ్ ఐటమ్స్ అండి ఇవన్నీ. బట్ ఇప్పుడు ఏంటంటే పండగ స్పెషల్స్ లో మనం మంచి మంచి ధమాకా ఆఫర్స్ బాగా స్టార్ట్ చేసామండి. ఇప్పుడు నుంచి రోజు మీకు పండగ వరకు రోజు one day offer, two days offers రోజు వస్తుంటాయి. సో ఫస్ట్ ఐటమ్ మీకు చూపిస్తాం. వీటిలో ఈ కలర్స్ అండి. ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ ప్రైస్ మేడం, ఏ శారీ తీసుకోండి మేడం, ఓన్లీ పన్నెండు వందల తొంభై తొమ్మిది madam, twelve ninety nine.
Twelve ninety nine.
ఇవన్నీ కలర్స్ అండి. ఇది పిస్తా గ్రీన్ కలర్ అండి, లావెండర్ కలర్ అండి, లెమన్ ఎల్లో అండి, కనకాంబరం పీచ్ కలర్ అండి ఎగ్జాక్ట్ గా.
సరే, అవును.
ఇది వచ్చి స్కై బ్లూ అండి.
ఓకే
సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఏ సైజ్ తీసుకోండి eleven twelve ninety nine. Resale ఈజీగా రెండు వేలు అంటే ఈజీగా అమ్మొచ్చండి, నో డౌట్ అబౌట్ that అండి. సిల్క్ sarees అండి. సిల్క్ sarees కి డిజైనర్ బ్లౌజ్ వస్తున్నాయండి.
ఓకే,
ఇలా సిల్క్ sarees కి డిజైనర్ బ్లౌజ్ వస్తున్నాయండి. ప్యూర్ జార్జెట్ మీద అండి, కంప్లీట్ గా జార్జెట్ ఐటమ్స్ అండి. ఇట్లా క్యాట్లాగ్ గా వస్తాయి.
Second colour,
Second colour. Okay,
ఇది వచ్చి థర్డ్ కలర్. అన్నిటికీ బ్లౌజ్ వస్తాయి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తం కూడా సంక్రాంతి ఫెస్టివల్ కలెక్షన్స్ వచ్చేసేయండి. స్టార్ట్ అయిపోయింది ఇక.
ఫోర్త్ కలర్, ఇది వచ్చి fifth colour catalogue item. Next వచ్చి సిక్స్త్ కలర్. ఇవన్నీ ఐదు నుంచి ఆరు వందల ఆరు ప్లస్ రేంజ్ నడిచే ఐటమ్స్ అండి. హోల్సేల్కి స్పెషల్ బెనిఫిట్ ఏంటంటే ఈ ఏమైనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం నాలుగు వందల పాతి రూపాయలకి ఇస్తాం మేడం.
ఓకే,
ఒకవేళ సింగిల్ తీసుకునే వాళ్ళకి మాత్రం నాలుగు వందల యాభై పడిద్దండి. అలా సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి నాలుగు వందల పాతికే పడిద్దండి. డిజైనర్ జిమ్మిచూ sarees అండి.
జిమ్మీచు
జిమ్మిచూ శారీ ప్లెయిన్ వచ్చి ఇలా డిజైనర్ పికాక్ వర్క్ వస్తుందండి. సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి. ఏంటంటే ఇవన్నీ ఏడు యాభై ఎనిమిది వందల ప్లస్ రేంజ్ క్వాలిటీస్ అండి. హై క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ, ఆ క్వాలిటీ మెయింటైన్ చేసేమండి. ఇవన్నీ ఇప్పుడు మనీ ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం. ఏ శారీనా తీసుకోండి మేడం, ఓన్లీ కేవలం ఫైవ్ నైంటీ నైన్, ఐదు వందలు.
ఐదు తొంభై తొమ్మిది
ఎస్ మేడం, ఐదు వందల తొంభై తొమ్మిది. వీటిలో సిక్స్ కలర్స్ వచ్చినాయండి. ఇది పెస గ్రీన్, డార్క్ పెస green, cherry colour, dark bottle green colour, నెమల్ పింఛన్ dark colour, ఇది wine colour, exact wine colour,
wine.
ఇదేమో డార్క్ మెరూన్. అంటే బాగా నిండు కలర్స్ వస్తే లుక్ బాగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కి. సో సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్ చూపిస్తామండి.
ఓకే,
మనం ఏ శారీని పికప్ చేసుకుని కేవలం అంటే కేవలం ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం. కలెక్షన్ అనేది చాలా చాలా స్పెషల్ అండి. ఈ రోజు ఏంటంటే మనం ఉప్పాడ పట్టు అనేది చాలా ఆఫర్స్ మీద వచ్చినాయి అనమాట. సో ఫస్ట్ ఉప్పాడ పట్టు ఏంటంటే మేడం, మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ ఉప్పాడ పట్టు. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం. శారీ చాలా హైలైట్గా వస్తుంది మేడం.
చాలా సూపర్ ఉందండి శారీ.
ఈ క్వాలిటీ ఆఫర్ విశేషం ఏంటి మేడం, ఇప్పుడు వరకు మనం ఎయిట్ నైంటీ నైన్ తక్కువ ఉప్పాడ పట్టు అనేది ఎప్పుడు రిలీజ్ చేయాల. బట్ ఈ రోజు అయితే మనం కొద్దిగా మంచి లాట్ వచ్చింది మన దగ్గర, ఒక టూ హండ్రెడ్ పీస్ వచ్చినాయి మేడం. సో ఈ ఆఫర్ అనేది మనం స్పెషల్గా ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం సిక్స్ నైంటీ నైన్కి ఇస్తాం madam.
Six ninety nine.
Yes madam, six ninety నైన్లో ఇవన్నీ అంటే సేమ్ sarees అనేది ఏవి రావండి, వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వస్తాయండి. సో మీకు ఒక్కసారి చూపిస్తానండి.
Okay ఓకే, ఏదైనా ఆరు తొంభై తొమ్మిది.
వీటిలో మన దగ్గర యాభై డెబ్బై డిజైన్స్ వస్తాయి. ఒక్కసారి మీకు ఒక ఫిఫ్టీ sarees అనేది షేర్ చేస్తామండి.
ప్రతి శారీ మంచి క్లాస్ బార్డర్స్ వస్తాయండి.
ఏదైనా ఆరు తొంభై సూపర్ అండి,
ఇప్పుడు చూడండి,
బాగుందండి అసలు.
అంత క్లాస్ బార్డర్ అండి మేడం. అన్ని విత్ బార్డర్స్, ఏవైనా సరే బార్డర్లెస్ అనేది ఉండవు, అన్ని క్లాస్. చూడండి ఎంత క్లాస్ బార్డర్ ఉందో. పళ్ళు రకరకాల బార్డర్ వస్తాయండి, ఒక్క రకమైన బార్డర్ అనుకోమాకండి. ప్రతి శారీకి బార్డర్స్ మాత్రం చాలా బాగుంటాయి. చూడండి బాగుంది.
కలర్ కూడా బాగుంది, కలనేత అండి ఇది,
కల్నేతండి ఎగ్జాక్ట్గా చెప్పాలి మేడం. సో ప్రతి శారీ మీకు ఒక్కొక్క శారీ అనేది షేడ్స్ సహా చూపిస్తున్నాను. ఇది రాయల్ బ్లూ అండి, నాకు royal blue colour
royal blue. Okay,
class, చాలా రిచ్ క్లాస్కి వస్తాయండి.
ఏదైనా ఆరు తొంభై తొమ్మిది.
సిక్స్ నైంటీ నైన్ డిజైన్స్ చాలా వస్తున్నాయండి. నేను ఇప్పుడు షేర్ చేసేది మీకు ఒక ఫిఫ్టీ డిజైన్స్ అండి. ఒక ఫిఫ్టీ డిజైన్స్ మీకు షేర్ చేస్తానండి. ప్రతి శారీది మీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పెట్టండి. ఇది కూడా ఇది కూడా చాలా హెవీ క్వాలిటీ అండి.
బాగుందండి అసలు. ఇది కూడా ఆరు తొంభై తొమ్మిది అండి.
సిక్స్ నైంటీ ఇవన్నీ డిజైన్స్ వస్తున్నాయి చూడండి. ప్రతి డిజైన్ ఒక్కొక్కటి చూపిస్తాను. మా వీడియో అనేది కరెక్ట్గా ఎయిట్ థర్టీకి వచ్చేస్తాయండి. సో ఎవరైనా సరే నాకు త్వరగా రెస్పాన్స్ ఇవ్వాలండి, అప్పుడే మీకు శారీ అనేది త్వరగా ప్యాక్ చేసి రెడీగా ఉంటాం.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి అండి.
చాలా హెవీ శారీ కూడా నిండగా వచ్చిందండి.
సూపర్ ఉందండి. ఒకసారి ఓపెన్ చేద్దామా?
ఎస్ మేడం, తప్పకుండా చేస్తాం.
అసలు కలర్ కూడా భలే వచ్చింది. వావ్, పళ్ళు, ఇక ఇదంతా శారీ.
నిండగా ఉంది మేడం చూడండి, మొత్తం నిండగా.
అవును, కట్ చెంగి ఇక ప్లేన్ వచ్చిందా?
ఇవన్నీ మేము చెప్తున్నాం కానీ అన్ని శారీ వెయ్యి నుంచి పదిహేను వందలు పద్దె పద్దెనిమిది అన్ని మిక్స్ ఇచ్చాడు. కానీ డ్యామేజ్ మాత్రం చిన్న చుక్క కూడా రాదండి, చిన్న ప్రింటింగ్ మిస్టేక్ కూడా రాదండి, గ్యారంటీగా చెప్తాను.
అవును,
ఏమైనా ఉన్నా మీరు రిటర్న్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామండి. ఇదిగోండి ఈ కలర్ డిజైన్.
సూపర్.
ఇప్పుడు ఓపెన్ చేసిన సెకండ్ కలర్ అండి ఇది
Second colour
yellow.
yellow issue shades కూడా ఉన్నాయి.
ఇంకో థర్డ్ కలర్ ఇప్పుడు ఓపెన్ చేసింది దాంట్లో
Okay,
grey colour, pink colour. ఇది కూడా చాలా క్లాస్ అండి. అసలు ఈ డిజైన్ చూస్తే ఎక్సలెంట్గా ఉందండి.
వావ్, భలే వచ్చిందండి colour.
Silver and gold combination. పళ్ళు డిజైన్స్ మారుతుంటాయి మేడం, ఏమైనా రావచ్చు రాకపోవచ్చు, డిజైన్స్ అన్నీ వేరీ అవుతాయి.
వీటిల్లో ఏమైనా కలర్స్ వచ్చాయా? సింగిల్. ఓకే,
దీనికో ఎల్లో కలర్, కొద్దిగా ఎల్లోయిష్ ఎక్కువ వస్తాయి ఎందుకంటే మిక్స్ బేల్ కండి, మిక్స్ బేల్లో అన్నీ మిక్స్ వస్తాయి. ఇది కూడా చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్, చాలా క్లాస్. Bluish colour.
అవును,
క్లాత్ చాలా చాలా మెత్తగా ఉంటాయండి, అసలు బాగా మెత్తగా. అసలు ఉప్పాడ పేరుని పడేది మెత్తదనంతోనే. నెక్స్ట్ కలర్ అండి.
ఇది బ్రింజల్ కలర్ సూపర్ అండి, ఇది కూడా బాగుంది.
ఈ లాస్ట్ వీడియోలో మనం పదిహేను వందలు అమ్మింది మేడం. ఇప్పుడు వాళ్ళు మన కంపెనీ వాళ్ళ తరఫున వచ్చింది సింగిల్ కలర్. ఇంకో ఎల్లో కలర్ వచ్చిందండి. ఇంకో ఎల్లో కలర్ వచ్చిందండి. కనకాంబరం కలర్ అండి. వైలెట్ కలర్,
బాగుందండి అసలు ఈ కలర్.
yellow colour. So నాలుగైదు ఎల్లో వచ్చినాయండి ఇంకా. సో టోటల్ ఇవి కలర్ చార్ట్ అండి ప్రజెంట్ ఉన్నది. sarees అండి. ఈ sarees కంటే స్మాల్ ఏమైనా మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు. ఒక్క శారీ చూస్తే టస్సర్ సిల్క్ మేడం ఇది.
ఓకే,
అన్ని టస్సర్ సిల్క్ sarees. వీటిలో నా దగ్గర యాభై అరవై డిజైన్స్ వస్తాయి మేడం. పూజ సపరేట్
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. సూపర్ ఉందండి అసలు శారీ.
చూడండి, నాకంటే ఇక్కడ ఏ మిస్ప్రింట్ అనేది కనపడక, బట్ రావచ్చు మేడం, ఉన్న మాట క్లియర్గా వచ్చి రావచ్చు రాకపోవచ్చు. కొన్నిట్లో అలా రావు. లైట్గా ఇక్కడ బ్లౌజ్గా లైట్గా మరకిచ్చాను మేడం. ఇది వచ్చి border madam, Blouse.
border. Okay, blouse కి కూడా వచ్చేసింది.
ఏంటంటే మేడం ఇవన్నీ యాక్చువల్లీ ఆరు వందల ఆరు యాభై ఆరు ఇంచ్ క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ, బట్ ఏంటంటే చిన్న చిన్న సూక్ష్మ రూపాయలు మిస్ప్రింట్స్ ఇచ్చారనమాట. సో ఆ బేసిక్ మీద మనకి బాగా బాగానే ఛాన్స్ రేట్లు వచ్చింది మేడం. ఇప్పుడు ఇచ్చే మన ఛాన్స్ రేట్ ఏంటి మేడం, ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం టూ నైంటీ నైన్కి ఇస్తాం madam.
Two ninety nine.
Yes madam, two ninety nine. వీటిలో అన్ని రకాల క్వాలిటీస్ వస్తాయి మేడం. మీకు గద్వాల్ చెక్స్
ఓకే, బాగుంది. ఏ దేనికి దానికి సపరేట్ పీసెస్.
సపరేట్ పీసెస్ అనుకుంటే ఆఫర్ అనేది సింగిల్ సింగిల్ ఇస్తాను మేడం. ఇప్పుడు పదివేలు చీరలో మనకి ఒక యాభై వంద రెండు వందలు ఇస్తారు అనమాట.
అవును,
సో సేమ్ డిజైన్స్ అనేది మనకి రావట్లా. బ్లాక్ సూపర్ డిజైన్ అండి ఇది.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి తప్పకుండా. నిర్మలా సిల్క్స్ విజయవాడ. అండ్ మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి.
డిజైన్స్ అనేది చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయి. ఇంకా డిజైన్స్ డిజైన్స్ అనేది చాలా వస్తాయి.
వావ్, భలే ఉందండి కలెక్షన్ కూడా.
Jute sari,
jute sari. ఇక బార్డర్ లెస్ మొత్తం,
borderless jute cloth అనేది చాలా చాలా బాగుంటుంది మేడం. చాలా అంటే చాలా బాగుంది. ఈ బ్లాక్ కూడా ఇచ్చాడు,
two ninety nine. Black super అండి,
క్లాస్ బార్డర్.
బిగ్ బార్డర్ అండి. ఈ లోపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. నిర్మలా సిల్క్స్ షాప్ నుండి మీకు చక్కగా వీడియోస్ వస్తాయి, లేకపోతే రాదండి.
ఇంకొన్ని ఇంకా డిజైన్స్ అండి.
మంచి మంచి కలెక్షన్, ఏదైనా two ninety nine.
Two ninety nine madam.
Super అండి. ఇవైతే మంచి లైన్స్, అసలు లైట్ వెయిట్ ఇక
చాలా లైట్ వెయిట్ మేడం, చాలా అంటే చాలా లైట్ వెయిట్. ఇది కూడా ఆరు యాభై ఎనిమిది శారీ అండి.
అసలు ఓపెన్ చేసాక బాగుందండి. ఇది డ్రెస్ అయినా కుట్టియచ్చు.
పళ్ళు కలర్ డిజైన్స్ చాలా వస్తాయండి. ఇట్లా ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం two ninety nine madam.
Two ninety nine
Okay, ఇప్పుడు మనం ఇచ్చే శారీ ఇవి కూడా మనం వన్ డే ఆఫర్ కింద ఇస్తాం మేడం. కంచి పట్టు sarees మేడం.
కంచి పట్టు.
పండగ సీజన్కి పచ్చిలు అనేది బాగా అడిగారు మేడం. ఇది వచ్చి పళ్ళు మేడం, ఇది వచ్చి శారీ మేడం.
అది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఎస్ ఎస్ సారీ, ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది శారీ మొత్తం.
బ్లౌజ్ పళ్ళు పక్కనే వచ్చింది. Okay,
Single sari madam, same piece ఎవరి దగ్గర రాదు. వీటిలో డిజైన్స్ అనేది మారుతుంటాయి. యాక్చువల్లీ ఇవన్నీ రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల ప్లస్ రేంజ్ sarees మేడం. ఇవాళ ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటి మేడం, ఏ శారీనా తీసుకోండి మేడం, ఓన్లీ కేవలం nine ninety nine madam, only triple nine.
triple nine.
అన్ని రెండు వేలు ప్లస్ రేంజ్ అండి.
కచ్చెం కూడా ప్లేన్ రాకుండా చక్కగా డిజైన్ వచ్చిందండి.
ఎస్ మేడం, ఇవి మనకి మంచి ఆఫర్ అండి.
సూపర్ అసలు,
ఓన్లీ వన్ డే ఆఫర్స్లో వస్తున్నాయి మేడం. వీటిలో బార్డర్స్ రకరకాలు వస్తాయి మేడం. ఒకసారి కొద్దిగా ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. ఇది కాపర్ బార్డర్ చాలా అందంగా ఉందండి మేడం.
సూపర్.
కంచిపట్టు శారీ అండి, మనకి ఓన్లీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇవైతే లెహంగాకి కూడా డిజైన్ చేపిస్తున్నారండి, కస్టమైజేషన్. ఇప్పుడు హాఫ్ శారీ ఫంక్షన్ అప్పుడు కూడా తీసుకుంటున్నారు ఇవి అసలు.
మీకు లాంగ్ బార్డర్స్ అనేది ఈ రేట్లో మీకు ఎక్కడ రావండి.
అవును.
మన దగ్గర ఇప్పుడు రెడీగా హండ్రెడ్ పీసెస్ రెడీగా ఉన్నాయండి. గోల్డ్ బార్డర్ చూడండి ఎంత క్లాసిక్. మెసేజ్ మాత్రం మాకు ఎంత త్వరగా వస్తే మేము రిప్లై ఇవ్వగలుగుతామండి. లేట్గా మెసేజ్ చాలా మంది పెడతారండి, అప్పుడు మాత్రం మేము రిప్లై ఇవ్వలేమండి. మార్నింగ్ మెసేజ్కి ఫాస్ట్ వాల్యూ ఇస్తున్నాం. చూడండి ఎంత క్లాస్ బార్డర్స్ ఉంది. అంటే ఈజీగా శారీ కూడా మీకు అర్థం అవుద్దని ఇలా పెడతాను అనమాట. కొన్ని షార్ట్ బార్డర్స్కి ఇలా ఓపెన్ గానే పెట్టేస్తాము. Total silver. Actually అంటే ఇప్పుడు సూరత్ వెరైటీస్ చాలా వచ్చేసాయి మేడం గారు. ఓ ఇవన్నీ టోటల్గా కంచి ఐటమ్ అండి. సూరత్ ఐటమ్స్కి గాజులకి గుచ్చుకుంటాయి మేడం ఇవన్నీ. వీళ్ళ గుచ్చుకోగానే ఇలా పీస్ వచ్చేస్తుంది బయట. బట్ ఇవి ఏంటంటే అస్సలు ఏవి ఇలాంటి పని లేదండి కంచి పట్టులో.
ఓకే,
ఒరిజినల్ ఎప్పుడైనా ఒరిజినల్ ఉంటుంది.
అసలు మంచి మంచి కలెక్షన్స్, కలర్స్.
అమ్మ తీసేది అండి. ఇది పింక్ కలర్ అండి,
ఓకే, అసలు కలర్స్ అయితే సూపర్ కలర్స్ అండి,
గ్రీన్ షేడ్ అండి, ఇంకో పింక్ షేడ్ అండి.
భలే ఉందండి అసలు శారీ.
సో మీరు ఇక్కడే స్క్రీన్ షాట్ తీస్తే ఇంకా sarees వేయడానికి సిద్ధంగా ఉంటామండి. చూడండి ఇంకా కలర్ డిజైన్ చాలా వస్తున్నాయి అనమాట. దగ్గర దగ్గర కలర్ వచ్చింది కూడా.
ఏదైనా ట్రిపుల్ నైన్ అండి ఓన్లీ. మళ్ళీ అసలు ఈ ఆఫర్ అయితే రాదండి. సంక్రాంతి పండగకి మొత్తం ఆఫర్స్ అయితే ఇస్తున్నారు, మిస్ అవ్వద్దు.
సూపర్ కలర్ అండి అసలు ఇది హైలైట్.
చక్కగా big borders, medium border, small border కూడా వచ్చాయండి. మీరు చూసుకొని తీసుకోవడమే sarees.
ఇది గోల్డ్ బార్డర్, లక్స్ గ్రీన్ కి గోల్డ్ బార్డర్.
అసలు కస్టమైజేషన్ కూడా భలే ఉంటాయండి sarees. ఇప్పుడు తీసిన శారీ కలర్ కూడా సూపర్ కలర్ అండి, అసలు ఇది దొరకదు మళ్ళీ. ఇది ఏదైనా తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి.
చూడండి చాలా కలర్స్ ఉన్నాయండి.
ఇంకా కలర్స్ వస్తాయండి. ఒక్క
ఇంకా ఈ కంచి పట్టులోనే మనకి కలర్స్ కూడా వచ్చాయండి.
ఫుల్ స్టాక్ అండి. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ దగ్గర అన్ని ఈ పెళ్లి సీజన్ ఫెస్టివల్కి అందరూ పట్టే అడుగుతున్నారు మేడం. సో వాటి వల్ల ఇవన్నీ ఫుల్ స్టాక్ తెప్పించాం అనమాట. హోల్సేలర్స్ మోస్ట్లీ welcome అండి. ఇవన్నీ హండ్రెడ్ sarees ఏమైనా రెడీగా ఉన్నాం, టూ హండ్రెడ్ కావాలని రెడీగా ఉన్నాం, వెయ్యి చీరలు కావాలని రెడీగా ఉన్నాం మేడం. ఇంత స్టాక్ ఉంది మా దగ్గర. ఎవరైనా షాప్ పెట్టేవాలంటే దగ్గర మా దగ్గర రావచ్చండి. ఎందుకంటే బల్క్ క్వాంటిటీ మేము ప్రొవైడ్ చేస్తామండి.
అసలు ఈ కలర్ బాగుందండి, పచ్చ కలర్.
ప్రతిసారి మీకు పట్టు చీరలో న్యూ న్యూ డిజైన్స్ వస్తాయి మేడం. ఇవన్నీ టోటల్ డిజైన్స్ అండి.
ఏదైనా తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
ఎస్ మేడం.